Hi everyone, welcome to our class. మనం ప్రీవియస్ క్లాస్లో 6th క్లాస్లో ఉన్న maths and science complete చేసుకున్నాం. ఈ క్లాస్ నుంచి మనం 7th క్లాస్లో ఉన్న మ్యాథ్స్ అయితే నేర్చుకుందాము. సెమ్ 1లో చాప్టర్ 1 Integers నేర్చుకుందాము. ఇక్కడ మనకి ప్రీవియస్ క్లాసెస్లో మనం Integers గురించి నేర్చుకున్నాం కదా 6th క్లాస్లో. అసలు Integers అంటే ఏంటి? మనకి Integers అంటే ఫస్ట్ గుర్తు రావాల్సిన వర్డ్ ఏంటి? Positive numbers, 0 and negative numbers. Okay, మనం ఈ 7th క్లాస్లో డిఫరెంట్గా ఉండే ఇంటీజర్స్ని నేర్చుకుందాం. చూడండి, properties of addition and subtraction of integers. ఇంటీజర్స్లో addition and సబ్ట్రాక్షన్లో ఉండే ప్రాపర్టీస్ ఏంటి? ఇవి 5 టైప్స్. ఓకే, అవేంటి ఒక్కొక్కటి నేర్చుకుందాము. ఫస్ట్ వన్ చూడండి, closure under addition. Okay, closure under addition అంటే చూడండి, if we add two integers the answer will always be an integers. మనం రెండు ఇంటీజర్స్ని యాడ్ చేస్తే మనకి ఎప్పుడైనా ఆన్సర్ ఇంటీజర్ మాత్రమే వస్తుంది. చూడండి ఎగ్జాంపుల్, 5 + 3 ఈక్వల్ టు ఎంత? 8. అంటే 8 అనేది ఇంటీజరా కాదా? 8 అనేది positive number. So this is also an integer. Next second one, -4 + 2 equal to -2. -2 అనేది పాజిటివ్ నెంబరా నెగిటివ్ నెంబరా? Negative number. Negative number అనేది ఇంటీజరా కాదా? ఇంటీజరే కదా. సో మనకి ఏవైనా టూ నెంబర్స్ని యాడ్ చేసినప్పుడు, నెంబర్ మీన్స్ ఇక్కడ మనకి ఏవైనా రెండు ఇంటీజర్స్ని యాడ్ చేసినప్పుడు మనకి కన్ఫామ్గా ఒక ఇంటీజరే ఆన్సర్గా వస్తుంది. Okay, next closure integer subtraction. ఇక్కడ క్లోజర్ అండర్ సబ్ట్రాక్షన్ అంటే when we subtract one integer from another the answer always an integer. మనం ప్రీవియస్గా నేర్చుకున్న దాంట్లో ఏంటి, ఒక రెండు ఇంటీజర్స్ని యాడ్ చేస్తే ఇంటీజరే ఆన్సర్ వస్తుంది. ఇక్కడ ఒక ఇంటీజర్లో నుంచి ఇంకొక ఇంటీజర్ని తీసివేస్తే మనకి ఇంటీజర్ అనేదే ఆన్సర్గా వస్తుంది అని చెప్తున్నారు. మనం టూ ఇంటీజర్స్ని యాడ్ చేసినా సబ్ట్రాక్ట్ చేసినా కూడా ఇంటీజరే వస్తుంది. ఎగ్జాంపుల్ చూడండి, 8 - 3 ఈక్వల్ టు 5. ఇది positive integer. Okay, next -6 minus -2. Okay, ఇక్కడ -6 ఉంది, మైనస్ ఇంటూ మైనస్ ఏంటి? మైనస్ ఇంటూ మైనస్, ఇక్కడ చూడండి మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? ప్లస్ అవుతుంది. ఓకే, ఇది గుర్తుంచుకోండి బాగా. ఎప్పుడైనా రెండు మైనస్లు ఉంటే అది ప్లస్ అవుతుంది. ఓకే, రెండు మైనస్లు ఉంటే ప్లస్ అవుతుంది. రెండు ప్లస్లు ఉన్నా కానీ అదేమవుతుంది? ప్లస్సే అవుతుంది. కానీ ఒక మైనస్ ఒక ప్లస్ ఉంటే అది మైనస్ అవుతుంది.
లేదు ఒక ప్లస్ ఒక మైనస్ ఉన్నా మైనసే అవుతుంది. ఓకే, గుర్తుంచుకోండి, రెండు మైనస్లు ఉన్నా ప్లస్సే అవుతుంది, రెండు ప్లస్లు ఉన్నా ప్లస్సే అవుతుంది. లేదు ఒక ప్లస్ ఒక మైనస్ ఉందనుకోండి మైనసే వస్తుంది. ఓకే, ఇక్కడ అందుకని మనకి minus 6 minus 6 minus minus 2, minus into minus ఎంత? ప్లస్, ప్లస్ 2 ఎంత? -6 ప్లస్ 2 ఎంత? -4. ఇక్కడ ఏమవుతుంది చూసారా, ఒక ఇంటీజర్లో నుంచి ఇంకొక ఇంటీజర్ని తీసేస్తే పాజిటివ్ ఇంటీజర్ వచ్చింది. ఇక్కడ ఒక ఇంటీజర్ నుంచి ఇంకొక ఇంటీజర్ని తీసేస్తే మనకి నెగిటివ్ నెంబర్ వచ్చింది. ఓకే, here next step చూడండి. Here subtracting or adding two integers never gives a fraction, decimal or anything outside integers. The answer always stays inside the integer family. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఏవైనా రెండు ఇంటీజర్స్ని మీరు సబ్ట్రాక్ట్ చేసినా యాడ్ చేసినా అది ఇంటీజర్ మాత్రమే అవుతుంది. ఫ్రాక్షన్ కానీ డెసిమల్ కానీ ఇంకేదైనా రాదు, ఓన్లీ ఇంటీజర్ మాత్రమే వస్తుంది. Okay, next one, third one చూడండి, కమ్యూటేటివ్ ప్రాపర్టీ. ఇక్కడ కమ్యూటేటివ్ ప్రాపర్టీ అంటే చూడండి, if changing the order of numbers does not change the result, it is called the commutative property. Commutative property అంటే ఏంటి? ఇక్కడ మనకి రెండు నెంబర్స్ వచ్చాయి. ఆ రెండు నెంబర్స్ని ఫస్ట్ ప్లేస్ని సెకండ్ ప్లేస్ చేసినా, సెకండ్ ప్లేస్ని ఫస్ట్ ప్లేస్ చేసినా ఆన్సర్ అనేది సేమ్ వస్తుంది. ఓకే, ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, A plus B equal to B plus A. దీన్ని ఏమంటాము? కమ్యూటేటివ్ ప్రాపర్టీ ఆఫ్ ఎడిషన్ అంటారు. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఏ వచ్చేసి మనం 4 తీసుకుందాము, బి వచ్చేసి 2 తీసుకుందాము. ఇవి రెండు యాడ్ చేస్తే ఎంత వస్తుంది? 6. అలానే వీటి ప్లేసెస్ చేంజ్ చేద్దాం. 2ని ఫస్ట్ తీసుకుందాము, తర్వాత 4ని తీసుకుందాం. ఇక్కడ ఏ అంటే 4, బి అంటే 2, ఇది ఏ ప్లస్ బి అవుతుంది. నెక్స్ట్ బి ప్లస్ ఏ తీసుకున్నా కానీ ఇక్కడేముంది? 6 అవుతుంది, ఇక్కడ 6 అవుతుంది. మనం వీటి ప్లేసెస్ని చేంజ్ చేసినా కానీ ఆన్సర్ ఏమవుతుంది? సేమ్ అవుతుంది. ఇలా సేమ్గా ఉండే వాటిని కమ్యూటేటివ్ ప్రాపర్టీ అంటారు. నెక్స్ట్ ఈ కమ్యూటేటివ్ ప్రాపర్టీ అనేది ఎడిషన్లో అండ్ మల్టిప్లికేషన్లో మాత్రమే ఉంటుంది, సబ్ట్రాక్షన్లో డివిజన్లో ఉండదు. ఓకే, అది ఎందుకో కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, ఏ అనేది ఇక్కడ ప్లస్ కాదు మైనస్. చూడండి, ఇక్కడ ఏ వచ్చేసి 6 అనుకుందాము, బి వచ్చేసి 3 అనుకుందాము. అలానే రివర్స్ చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు 6 మైనస్ 3 ఎంత? 3. ఇక్కడ 3 మైనస్ 6 ఎంత? ఇక్కడ మైనస్ 6 ఉంది కదా, అప్పుడు ఏమవుతుంది? మైనస్ 3 ఉంది. ఇక్కడ పాజిటివ్ ఇంటీజర్ ఉంది, ఇక్కడ నెగిటివ్ ఇంటీజర్ ఉంది. ఇవి రెండు సేమ్ ఉన్నాయా? లేవు కదా. సో మనకి కమ్యూటేటివ్ ప్రాపర్టీలో సబ్ట్రాక్షన్ అనేది ఉండదు. ఓకే, నెక్స్ట్ మనం ఏమనుకున్నాం? కమ్యూటేటివ్ ప్రాపర్టీలో మల్టిప్లికేషన్ కూడా ఉంటుంది అనుకున్నాం కదా. A into B equal to B into A. చూడండి, ఇక్కడ 2 2 2 ఇంటూ 3 ఎంత? 6. అలానే 3 ఇంటూ 2 ఎంత? 6. మనం ప్లేసెస్ చేంజ్ చేసినా సేమ్ ఆన్సర్ వస్తుందా లేదా? సో కమ్యూటేటివ్ ప్రాపర్టీలో మల్టిప్లికేషన్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ మనం చూడండి, డివైడెడ్ బై చేసినప్పుడు ఇక్కడ ఏ వచ్చేసి 6 అనుకుందాము. 6 divided by 2, 2 divided by 6. ఇవి రెండు ఈక్వల్ అవుతాయా? అవ్వవు కదా. ఇక్కడ 3 వస్తుంది, ఇక్కడ ఏమొస్తుంది? 6 2తో మల్టిప్లై చేస్తే ఎలా వస్తుంది? 0 ఉంచి ఇక్కడ 0 ఉంచి 0.3 అని వచ్చింది. మనకి ఇక్కడ Integers అంటే ఏంటి? Integers అంటే ఏంటి? ఓన్లీ ఇంటీజర్ మాత్రమే రావాలి. Either positive number or negative number or 0 రావాలి. డెసిమల్స్ కానీ ఫ్రాక్షన్స్ కానీ వస్తే అదేమవుతుంది? ఇంటీజర్ అవ్వదు. ఓకే, ఇది కమ్యూటేటివ్ ప్రాపర్టీ. కమ్యూటేటివ్ ప్రాపర్టీలో ఎడిషన్ ఉంటుంది, మల్టిప్లికేషన్ ఉంటుంది, సబ్ట్రాక్షన్ అండ్ డివిజన్ అయితే ఉండవు. ఓకే, నెక్స్ట్ ఫోర్త్ వన్ చూడండి, అసోసియేటివ్ ప్రాపర్టీ. దీనికి డెఫినేషన్ చూడండి. If changing the grouping of numbers does not change the result, it is called the associative property. ఇక్కడ ఏం చెప్తున్నారు? మనం గ్రూప్లో ఉన్న నెంబర్స్ని అటు ఇటుగా చేంజ్ చేసినా దాని ఆన్సర్ అయితే చేంజ్ అవ్వదు అంటున్నారు. దాన్ని అసోసియేటివ్ ప్రాపర్టీ అంటున్నారు. ఎగ్జాంపుల్ చూడండి, A plus B plus C equal to A plus B plus C. ఇక్కడ ఏ ప్లస్ బి అనేది ఒక గ్రూప్గా ఉంది. ఓకే, ఇక్కడ బి ప్లస్ సి అనేది ఒక గ్రూప్గా ఉంది. ఇలా ఉన్నప్పుడు మనం ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఏ వచ్చేసి 1 అనుకుందాం, బి వచ్చేసి 2 అనుకుందాం, సి వచ్చేసి 3 అనుకుందాం. ఓకే, సేమ్ ఇక్కడ ఏ ఎంత? 1, బి వచ్చేసి 2, సి వచ్చేసి 3. ఇక్కడ 1 ప్లస్ 2 ఎంత? 3. 3 ప్లస్ 3 ఎంత? 6.
అలానే ఇక్కడ 1 + 2 + 3 ఎంత? 5. 1 + 5 ఎంత? 6. మనం ఇక్కడ గ్రూప్స్ చేంజ్ చేసాం చూసారా. ఇక్కడ ఏ ప్లస్ బి అనేది ఒక గ్రూప్గా ఉంది, ప్లస్ సి విడిగా ఉంది. కానీ ఇక్కడ equal to next A plus అనేది ఒకటి సింగిల్గానే ఉంది, బి ప్లస్ సి అనేది ఒక గ్రూప్గా ఉంది. ఇక్కడ గ్రూప్స్ అనేవి చేంజ్ అయ్యాయి, బట్ ఆన్సర్ అనేది సేమ్ ఉంది. ఇలా ఉండే వాటిని అసోసియేటివ్ ప్రాపర్టీ అంటారు, అసోసియేటివ్ ప్రాపర్టీ ఆఫ్ ఎడిషన్ అంటారు. నెక్స్ట్ డివిజన్లో చూడండి, డివిజన్ కూడా ఇక్కడ పాసిబుల్ అవ్వదు. ఓకే, ఇక్కడ డివిజన్ అండ్ సబ్ట్రాక్షన్ అనేవి కూడా పాసిబుల్ అవ్వవు. మళ్ళీ మల్టిప్లికేషన్లో సేమ్, ఇక్కడ సేమ్ తీసుకోండి. ఏ అనేది 1, బి అనేది 2, ఇది ఒక గ్రూప్. నెక్స్ట్ సి వచ్చేసి 3 equal to A 1 B 2 C 3. ఇప్పుడు 1 ఇంటూ 2 ఎంత? 2. 2 ఇంటూ 3 6. ఓకే, ఇక్కడ 6 వచ్చాయి. ఇక్కడ 1 ఇంటూ 2 ఇంటూ 3 ఎంత? 6. 1 ఇంటూ 6 ఎంత? 6 కదా. సో ఇక్కడ ఆన్సర్స్ అయితే గ్రూపింగ్స్ చేంజ్ అయినా కానీ ఆన్సర్ అయితే సేమ్ వచ్చింది. ఇది కూడా పాసిబుల్. మనకి ఇక్కడ అసోసియేటివ్ ప్రాపర్టీలో కూడా సేమ్ కమ్యూటేటివ్ ప్రాపర్టీలోనే లానా చూడండి, ఇక్కడ అసోసియేటివ్ ప్రాపర్టీలోనే సేమ్ కమ్యూటేటివ్ ప్రాపర్టీలో లాగా ఎడిషన్ అండ్ మల్టిప్లికేషన్లో అసోసియేటివ్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఓకే, అండ్ సబ్ట్రాక్షన్ అండ్ డివిజన్లో పాసిబుల్ అవ్వవు. ఓకేనా. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూడండి, అడిటివ్ ఐడెంటిటీ. అడిటివ్ ఐడెంటిటీ అంటే చూడండి, additive identity means the number which when added to any number gives the same number back. Okay, ఇక్కడ అడిటివ్ నెంబర్స్ అంటే ఏదైనా ఒక నెంబరు ఏ నెంబర్కి యాడ్ చేసినా ఆ నెంబర్ సేమ్గానే రావడాన్ని అడిటివ్ ప్రాపర్టీ అంటారు. దీనికి ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఏ ప్లస్ 0 ఉంది. ఏ ప్లస్ 0 ఎంత? ఏ. 0 ప్లస్ ఏ ఎంత? ఏ. అంటే ఇక్కడ సేమ్ ఆన్సరే వస్తుంది కదా. ఇక్కడ 0 ప్లస్ 2 ఎంత? 2. 9 ప్లస్ 0 ఎంత? 9. ఇక్కడ ఎడిటివ్ ప్రాపర్టీ అంటే దేనికైనా ఒక నెంబర్కి ఏ నెంబర్ యాడ్ చేసినా ఆ నెంబరే ఆన్సర్ వస్తుంది అంటున్నారు. ఇప్పుడు ఆ స్పెషల్ నెంబర్ ఏమనుకోవచ్చు మనం? 0. ఇప్పుడు 0కి మీరు 1 యాడ్ చేసినా ఆన్సర్ 1 వస్తుంది. 0కి మీరు 1000 యాడ్ చేసినా 1000 ఆన్సర్ వస్తుంది. 0కి మీరు 1 క్రోర్ యాడ్ చేసినా 0నే వస్తుంది. ఓకే, 0కి మీరు 1 క్రోర్, ఇక్కడ నేను క్రోర్ అని రాస్తున్నా, మీరు జీరోస్ యాడ్ చేసుకోండి. 1 క్రోర్కి ఎన్ని జీరోస్ ఉంటాయి? మనం నోయింగ్ నెంబర్స్లో నేర్చుకున్నాం కదా. 1 క్రోర్కి ఎన్ని జీరోస్ ఉంటాయి? 7 జీరోస్ ఉన్నాయి. ఓకే, 1 2 3 0కి 1 క్రో యాడ్ చేసినా కానీ 1 క్రోనే వస్తుంది. ఓకే, అలా 0కి మనం ఎంత యాడ్ చేసినా 0 యాడ్ చేసిన నెంబర్ ఆన్సరే వస్తుంది కాబట్టి దాన్ని ఏమంటాడు? అడిటివ్ ఐడెంటిటీ అని అంటారు. నెక్స్ట్ 1.2 చూడండి, multiplication of integers. Next 1.2 చూడండి, multiplication of integers. First one చూడండి, మల్టిప్లికేషన్ ఆఫ్ ఇంటీజర్స్లో multiplication of a positive and a negative number, negative integers. When we multiply a positive integer with a negative integer, the product is always negative. మనం ఇంతకుముందే చెప్పుకున్నాము, ఒక పాజిటివ్ నెంబర్కి నెగిటివ్ నెంబర్ యాడ్ చేసినా, ఒక నెగిటివ్ నెంబర్కి ఒక పాజిటివ్ నెంబర్ యాడ్ చేసినా మనకు ఆన్సర్ అనేది నెగిటివ్గానే వస్తుంది. ఓకే, గుర్తుంచుకోండి, ఒక పాజిటివ్ ఒక నెగిటివ్ ఉంటే నెగిటివ్నే వస్తుంది, ఒక నెగిటివ్ ఒక పాజిటివ్ ఉంటే నెగిటివ్నే వస్తుంది. లేదు రెండు నెగిటివ్స్ ఉన్నాయనుకోండి, అక్కడ పాజిటివ్గా మారుతుంది. ఓకే, ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, +5 ఇంటూ -2. అప్పుడు ఏమవుతుంది? ఈ +5ని -2ని మల్టిప్లై చేస్తే ఏమవుతుంది? రిజల్ట్ వచ్చేసి నెగిటివ్ నెంబరే వస్తుంది, నెగిటివ్ ఇంటీజర్ వస్తుంది అనమాట. ఇక్కడ -3 ఇంటూ +4, -3ని +4తో మల్టిప్లై చేసినా మనకి నెగిటివ్ ఇంటీజరే వస్తుంది. నెక్స్ట్ వన్ చూడండి, multiplication of two negative integers. When we multiply two negative integers, the product is always positive. మనం ఇందాక నేర్చుకున్నాం కదా, ఏవైనా రెండు నెగిటివ్ నెంబర్స్ తీసుకున్నా పాజిటివ్నే వస్తుంది. ఓకే, ఎగ్జాంపుల్ చూడండి, -5 ఇంటూ -2 ఈక్వల్ టు +10. ఇక్కడ మనం పాజిటివ్ నెంబర్స్కి ప్లస్ యాడ్ చేసినా చేయకపోయినా అది పాజిటివ్ అనే అవుతుంది. +5 ఇంటూ +5 +3 ఎంత? 15. ఓకే, ఇక్కడ సింబల్ యాడ్ చేసినా యాడ్ చేయకపోయినా అది పాజిటివ్ నెంబరే అవుతుంది. కానీ నెగిటివ్ నెంబర్కి ఖచ్చితంగా మైనస్ సింబల్ అయితే యాడ్ చేయాలి. ఇక్కడ చూడండి, మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? ప్లస్ అవుతుంది. ప్లస్ ఇంటూ ప్లస్ ప్లస్సే అవుతుంది. రెండు సేమ్ సింబల్స్ ఉంటే అది ప్లస్ అవుతుంది. రెండు ఆపోజిట్, ఒకటి ప్లస్ ఒకటి మైనస్ అయితే అది మైనస్ సింబలే అవుతుంది. ఓకే, ఇది గుర్తుంచుకోండి. 1.3 చూడండి, properties of multiplication of integers. ఇవి వచ్చేసి మనకి 6 టైప్స్. ఆ 6 టైప్స్ ఏంటో వన్ బై వన్ చూద్దాము. ఓకే, ఫస్ట్ వన్ చూడండి, closure under multiplication. Closure under multiplication అంటే ఏంటి? A set is closed under multiplication if the product of any two numbers from the set is in the same set. అంటే ఓకే, ఇక్కడ క్లోజర్ అండర్ మల్టిప్లికేషన్ అంటే ఒక సెట్ వచ్చేసి రెండు పాజిటివ్ నెంబర్స్ are రెండు నెగిటివ్ నెంబర్స్ ఉంటే అది పాజిటివ్నే అవుతుంది. లేదు ఒకటి పాజిటివ్ ఒకటి నెగిటివ్ అయితే అది నెగిటివ్నే అవుతుంది. Okay, next commutativity of multiplication definition చూడండి.
Multiplication is commutative because changing the order of the numbers does not change the product. ఇక్కడ మల్టిప్లికేషన్ అనేది కమ్యూటేటివ్, ఎందుకంటే ఆ ఆర్డర్ చేంజ్ చేసిన ఆన్సర్ అయితే చేంజ్ అవ్వదు అని చెప్తున్నారు. చూడండి, 3 into 5 equal to 15, 5 into 3 equal to 15. ఈ నెంబర్స్ని ఫస్ట్ ప్లేస్ నుంచి సెకండ్ ప్లేస్కి, సెకండ్ ప్లేస్ నుంచి ఫస్ట్ ప్లేస్కి చేంజ్ చేసిన ప్రోడక్ట్ అనేది సేమ్ వస్తుంది అని చెప్తున్నారు. ఇక్కడ పాసిబుల్ అవుతుందా లేదా? మీరు చూడండి, 2 ఇంటూ 5 చేస్తే ఎంత అవుతుంది? 10. 5 ఇంటూ 2 చేసినా 10. వీటి ప్లేసెస్ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చేంజ్ అయినా ఆన్సర్ మాత్రం చేంజ్ అవ్వదు అని చెప్తున్నారు. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి multiplication of by 0. When any number is multiplied by 0, the product is always 0. This is called the zero property of multiplication. జీరోని మనం ఏ నెంబర్తో మల్టిప్లై చేసినా మనకు ఆన్సర్ అనేది జీరోనే వస్తుంది. ఓకే, చూడండి, జీరోని మనం 100తో మల్టిప్లై చేస్తే ఏమవుతుంది? జీరోనే అవుతుంది. జీరోని 5తో మల్టిప్లై చేసినా జీరోనే అవుతుంది. ఓకే, మనం ఎడిటివ్ ఐడెంటిటీలో ఏమనుకున్నాము? జీరోని దేనికి యాడ్ చేసినా ఆన్సర్ ఏ నెంబర్ అయితే యాడ్ చేస్తామో అది ఆన్సర్ వస్తుంది అని చెప్పుకున్నాం. కానీ మల్టిప్లికేషన్ బై జీరోలో జీరోని దేంతో మల్టిప్లై చేసినా కానీ ఆన్సర్ అనేది జీరోనే వస్తుంది. నెక్స్ట్ ఫోర్త్ వన్ చూడండి, మల్టిప్లికేటివ్ ఐడెంటిటీ. మల్టిప్లికేటివ్ ఐడెంటిటీ అంటే ఏంటి చూడండి. 1 is the multiplicative identity because any number multiplied by 1 remains unchanged. ఇక్కడ ఏం చెప్తున్నారంటే 1తో మనం ఏ నెంబర్ని మల్టిప్లై చేసినా మనకి ఆన్సర్ ఏదైతే మనం మల్టిప్లై చేసామో అదే వస్తుంది అంటున్నారు. ఓకే, చూడండి ఎగ్జాంపుల్స్. 7 ఇంటూ 1 ఎంత? 7. 1 ఇంటూ 7 7. 1 ఇంటూ 12 ఎంత? 12. 12 ఇంటూ 1 12. ఈ 1తో దేన్ని మల్టిప్లై చేసినా, దేంతో 1ని మల్టిప్లై చేసినా ఆన్సర్ మనకి సేమ్ నెంబరే వస్తుంది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూడండి, Associativity of multiplication. Definition చూడండి. Multiplication is associative because the product remains the same even if the grouping of numbers is changed. ఇక్కడ మల్టిప్లికేషన్ అసోసియేటివ్ అనేది ఆ ప్రొడక్ట్ అనేది సేమ్ ఉంటుంది, ఆ గ్రూపింగ్ అనేది చేంజ్ అయినా కానీ ఆన్సర్ అయితే సేమ్ ఉంటుంది అంటున్నారు. చూడండి ఎగ్జాంపుల్స్ ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఏ వచ్చేసి 1, బి వచ్చేసి 5, సి వచ్చేసి 6. ఇక్కడ ఏబి అనేది ఒక గ్రూప్గా ఉంది కదా, 1 ఇంటూ 5 ఎంత? 5 ఇంటూ 6, 5 ఇంటూ 6 ఎంత? 30. నెక్స్ట్ సేమ్ ఇలా ఇక్కడ గ్రూపింగ్ ఏ ఇంటూ బి కాకుండా బి ఇంటూ సి ఉంది. ఇప్పుడు 5 ఇంటూ 6 ఎంత? 30. 1 ఇంటూ 30 ఎంత? 30. సో మనం ఇక్కడ గ్రూపింగ్స్ అనేవి చేంజ్ చేసినా మనకి ప్రోడక్ట్ అనేది సేమ్ ఉంది. సో ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ అనేవి సేమ్. ఇక్కడ ఎల్హెచ్ఎస్ అంటే left hand side. Okay, LHS mean left hand side అన్నమాట. ఆర్హెచ్ఎస్ అంటే రైట్ హ్యాండ్ సైడ్. ఓకే, మనం ఇక్కడ గ్రూపింగ్ ప్రోడక్ట్స్ అడిగినప్పుడు ఎల్హెచ్ఎస్ అండ్ ఆర్హెచ్ఎస్ అనేవి ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీ చూడండి. డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీ అంటే ఏంటో, when a number is multiplied with a sum or difference, we multiply that the number with each part separately and then add or subtract. This is called the distributive property of multiplication over addition or subtraction. ఇక్కడ మీరు చూడండి, ఎగ్జాంపుల్ చూడండి, A into B plus C. Okay, దీనికి రైట్ సైడ్ ఏమొచ్చింది? A into B and plus A into C. Okay, ఈ A into B and B into C వచ్చినప్పుడు వీటి రెండు ఆన్సర్స్ సేమ్ వస్తాయా లేదా అని అడుగుతున్నారు. చూడండి, మనం ఒక ఎగ్జాంపుల్తో ప్రూవ్ చేద్దాము. ఇక్కడ ఏ అనేది 3, బి అనేది 4, సి అనేది 5. ఇక్కడ 3 ఇంటూ 4 ప్లస్ 5 ఎంత? 9. 3 ఇంటూ 9 ఎంత? 27. ఇక్కడ చూడండి, ఏ అంటే ఎంత? 3, బి అంటే 4. 3 ఇంటూ 4 ఎంత? 12. నెక్స్ట్ 3 అంటే ఎంత? ఏ, సి వచ్చేసి 5. 3 ఇంటూ 5 ఎంత? 15. ఓకే, ఇవి రెండు యాడ్ చేయాలి. 12 ప్లస్ 15 ఎంత? 27. ఇక్కడ ఇవి ఈ ప్రోడక్ట్లో ఒక గ్రూపింగ్ ఉన్నా దాన్ని మనం డివైడ్ చేసినా మనకేమొస్తుంది? సమ్ చేసిన ఆర్ డిఫరెన్స్. అంటే సమ్ అంటే ఏంటి? ఎడిషన్, డిఫరెన్స్ అంటే సబ్ట్రాక్షన్. ఒక గ్రూపింగ్ ప్రోడక్ట్ని మనం డివైడ్ చేసి యాడ్ చేసినా లేదు సబ్ట్రాక్ట్ చేసినా మనకు ఆన్సర్ అనేది సేమ్ వస్తుంది. దీని ఏమంటారు? డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీ అంటారు. ఈ డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీ ఏంటి? మనం ఒక ఇలా ఉన్న ఒక సో ఇది ఒక ప్రోడక్ట్ అనుకున్నాం. ఇలా ఉన్న ప్రోడక్ట్ని మనం డిస్ట్రిబ్యూట్ చేసాము. ఇక్కడ A into B plus C ఇది ఒక గ్రూప్గా ఉంది. ఇవి రెండింటికి కామన్గా ఏ ఉందనుకోండి. మనం ఈ ఏని ఈ రెండింటికి మ్యాచ్ చేస్తున్నాం. A into B plus B into C, ఇవి రెండింటిని డిస్ట్రిబ్యూట్ చేసినా కానీ ఈ రెండింటి ఆన్సర్ సేమ్ వస్తుందన్నమాట. Okay, next 1.4 చూడండి, డివిజన్ ఆఫ్ Integers. డెఫినేషన్ చూడండి. Division of integers follows the sign rule. Same sign gives a positive coefficient and different signs give a negative coefficient. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనం ప్రీవియస్గా నేర్చుకున్నాం కదా, మనం ఇంతకుముందు నేర్చుకున్న అన్ని డెఫినేషన్స్లో నేర్చుకున్నదే ఇక్కడ కూడా చెప్తున్నారు. రెండు సేమ్ సైన్స్ ఉంటే అది పాజిటివ్ అవుతుంది, రెండు డిఫరెంట్ సైన్స్ ఉంటే అది నెగిటివ్ అవుతుంది. అంటే చూడండి ఇక్కడ ఎగ్జాంపుల్, రెండు ప్లస్లు ఉంటే ఏమవుతుంది? రెండు ప్లస్ని డివైడ్ చేస్తే ఏమవుతుంది? ప్లస్సే అవుతుంది. రెండు మైనస్లు డివైడ్ చేస్తే ఏమవుతుంది? ప్లస్సే అవుతుంది. ఒక ప్లస్ ఒక మైనస్ని డివైడ్ చేస్తే ఏమవుతుంది? మైనస్ అవుతుంది. రెండు ఒక మైనస్ని ఒక ప్లస్ని డివైడ్ చేసినా మైనస్ అవుతుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, మల్టిప్లికేషన్లో కానీ డివిజన్లో కానీ రెండు సేమ్ సైన్స్ ఉంటే అది పాజిటివ్నే అవుతుంది. ఒక సైన్ అది ఒక సైన్ ఇది ఉంటే అది నెగిటివ్ అవుతుంది అనమాట. Okay, next properties of 1.5 చూడండి, properties of division of integers. Definition చూడండి. Division of integers is not closed, not commutative and not associative. Also division by 0 is not defined. ఇక్కడ డివిజన్కి ప్రాపర్టీస్ ఆఫ్ డివిజన్కి డివిజన్ ఆఫ్ Integers అంటే ఏమంటున్నారు, ఇది క్లోజ్డ్గా ఉండదు, కమ్యూటేటివ్ కాదు, అసోసియేటివ్ కాదు, అండ్ ఆల్సో జీరోతో డివైడ్ చేసేది కూడా కాదు అని చెప్తున్నారు. ఎగ్జాంపుల్స్ చూడండి. Division is not closed for integers. Division అనేది క్లోజ్డ్ Integers కాదు అని అంటున్నారు. ఎందుకంటే చూడండి, 5 divided by 2, 5 divided by 2 చేసినప్పుడు మనకేమవుతుంది, 2.5 వస్తుంది. కానీ మనకి ఇంటీజర్స్లో డెసిమల్స్లో రావచ్చా? రాకూడదు కదా. So this is not closed integer. Next, division is not commutative. Commutative కాదు అని అంటున్నారు. ఎందుకో చూడండి, ఇక్కడ 12 డివైడెడ్ బై ఎంత, 12 డివైడెడ్ బై 3 అంటే ఎంత, 4. కానీ 3 డివైడెడ్ బై 12 ఎంత అవుతుంది, 0.25. ఇది డెసిమల్లో ఉంది, ఇంటీజర్ అవుతుందా? అవ్వదు. So next Division is not associative. Division అనేది అసోసియేటివ్ కూడా కాదు. ఎందుకు చూడండి, 12 డివైడెడ్ బై 6 ఎంత అవుతుంది? 2 అవుతుంది. కానీ 2 డివైడెడ్ బై 2 ఏమవుతుంది చూడండి, ఇక్కడ 12 divided by 6 and whole divided by 2. ఈ 12 డివైడెడ్ బై 6ని 2 అవుతుంది, డివైడెడ్ బై 2. ఈ 2 డివైడెడ్ బై 2 ఎంత అవుతుంది? 1 అవుతుంది. నెక్స్ట్ చూడండి, 12 డివైడెడ్ బై 6 డివైడెడ్ బై 2. ఈ 6 డివైడెడ్ బై 2ని ఒక గ్రూప్గా చేసి దీన్ని డివైడ్ చేస్తే ఏమొస్తుంది? ఆన్సర్ 4 వచ్చింది. ఇక్కడ 1 వచ్చింది, ఇక్కడ 4 వచ్చింది. ఎల్హెచ్ఎస్ అండ్ ఆర్హెచ్ఎస్ సేమ్ ఉన్నాయా? లేవు. సో ఇది అసోసియేటివ్ కూడా కాదు. Next fourth one, zero property in division. జీరోని దేంతో డివైడ్ చేసినా మనకు ఆన్సర్ ఏమొస్తుంది? ఏమొస్తుంది? జీరోతో మనం దేనైనా డివైడ్ చేయగలమా? చేయలేం కదా. సో ఇది కూడా పాసిబుల్ కాదు. Next, identity element does not exist. ఇక్కడ identity element does not exist అంటే ఇక్కడ మనం ఒక ఐడెంటిటీ నెంబర్ని అయితే తీసుకోవాలి కదా. ఆ ఐడెంటిటీ నెంబర్ తీసుకున్నప్పుడు మనకు ఆన్సర్ ఏమొస్తుంది చెప్పండి? ఏదైనా ఒక ఐడెంటిటీ నెంబర్ తీసుకున్నాము, మనకు ఆన్సర్ ఏమొస్తుంది? మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం కదా, ఐడెంటిటీ నెంబర్తో దేన్ని డివైడ్ చేసినా మనకి అది పాసిబుల్ అవ్వదు. సో ఐడెంటిటీ ఎలిమెంట్ కూడా డివిజన్లో యూజ్ అవ్వదు అనమాట. ఓకే, డివిజన్లో క్లోజ్డ్ Integers వర్క్ అవ్వవు, కమ్యూటేటివ్ ప్రాపర్టీస్ వర్క్ అవ్వవు, అసోసియేటివ్ వర్క్ అవ్వవు, జీరో ప్రాపర్టీస్ వర్క్ అవ్వవు, ఐడెంటిటీ ఎలిమెంట్స్ కూడా వర్క్ అవ్వవు అనమాట. Okay, only multiplication and addition మాత్రమే వర్క్ అవుతాయి. ఓకే, మనం ఇక్కడ Integers నేర్చుకున్నాం కదా, ఇంటీజర్స్లో ఇంట్రడక్షన్స్ అయితే నేర్చుకున్నాం కదా. మనం నెక్స్ట్ క్లాసెస్లో ట్రై this examples and ఈ యూనిట్లో ఉన్న ట్రై this examples మొత్తం examples and 1 by 1 exercise కూడా నేర్చుకుందాం. ఓకే, ఇవి ఒకసారి మీరు చదువుకోండి, మీకు ఈజీగా అర్థమవుతాయి.